Hi hello welcome to our channel Sujatha Saree Collection. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి దసరా కోసం తీసుకొచ్చిన special sarees, latest collection, latest designs. చూడండి, మనం ఫస్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. ఈ ఫోటో చూస్తే మనకి డిజైను అలాగే బ్లౌజు పళ్ళు ఏ విధంగా వచ్చాయో మనకు అర్థమైపోతుంది. శారీ మొత్తం చూసినట్లయితే మనకి ఫ్లవర్ డిజైన్తోనే వస్తుంది. మీకోసం శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ చూస్తే వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ మీద మనకు షుబోరి లాగా డిజైన్ ఇచ్చారు. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి మనకి శారీలో వచ్చిన బార్డరే హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఇక్కడ శారీ చూసినట్లయితే చూడండి, మొత్తం కూడా ఫ్లవర్స్, తీగలకి ఫ్లవర్స్ ఉన్నట్లుగా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ కలర్ మీద సబ్బు కలరు అండ్ పీచ్ కలర్తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ బార్డర్ చూసినట్లయితే బార్డర్లో మనకు గోల్డ్ జెరీ లైన్స్ అయితే ఇచ్చారు. తర్వాత మనకు పళ్ళు చూడండి ఒక్కసారి. పళ్ళులో డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా డీసెంట్గా అయితే ఉంది పళ్ళులో. అలాగే శారీ మొత్తం కూడా నిండుగా మనకు కలర్ఫుల్గా అయితే ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో. క్యాట్లాగ్ శారీ అంటేనే డిజైన్స్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఇందులో కలర్స్ చూసుకోండి ఒక్కసారి. ఇది black colour, next colour coffee colour. నేను ఇక్కడ కవర్స్లోంచి కూడా తీయట్లేదు, ఓన్లీ కలర్స్ అంతే చూపిస్తున్నాను. ఇంకొక కలర్ వచ్చేసి గ్రీను, చాలా బాగుంది బాటిల్ గ్రీను. లాస్ట్ కలర్ వచ్చేసి వంకాయ కలరు. ఎంత బాగున్నాయో కదా. మనకి ఇక్కడ సిక్స్ కలర్స్ వచ్చాయి. ఇంకొక కలర్ వచ్చేసి పర్పల్. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు. ఈ ప్రైజ్కి ఈ శారీ మాత్రం చాలా అంటే చాలా తక్కువనే చెప్పాలి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాము. ఇవైతే ఈ డిజైను ఇలా ఈ విధంగా శారీ వర్క్ బ్లౌజు అనేది ఎప్పటి నుంచో రన్ అవుతుంది. అయినా కూడా ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అయితే మనకు వస్తూనే ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూడండి, శారీలో వచ్చేసి మనకి బార్డర్కి అయితే వర్క్ వస్తుంది. అలాగే సిల్వర్తో కూడా వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ లాగా ఇచ్చారు. క్వాలిటీ మాత్రం సూపరు, ఫస్ట్ క్వాలిటీ ఇది. మనకు బయట షాపింగ్ మాలల్లో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఇలా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. నేను మాత్రం ఎప్పుడు ఫస్ట్ క్వాలిటీ తీసుకొచ్చుకుంటాను. ఇక్కడ చూడండి, శారీ మొత్తం కూడా షుగర్ వర్క్తో నిండుగా అయితే వస్తుంది వర్క్. కింది వైపున బార్డర్కు మాత్రం ఇలా చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో కదా. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది. సిల్వర్ జరీతో మాత్రం కట్ వర్క్ లాగా డిజైన్ ఇచ్చారు. చాలా హైలైట్గా ఉంది కదా బార్డర్ మాత్రం. చూడటానికి గ్రాండ్గాను ఉంది, అలాగే చాలా డీసెంట్గా ఉంది వర్క్.
చూడండి, శారీ మొత్తం కూడా షుగర్ వర్క్. మనకి ఇక్కడ హాఫ్ వరకు మాత్రం వర్క్ వస్తుంది, పైన బాటమ్ మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుంది. కట్టు చెంగులో ఒక మీటర్ మాత్రం ప్లెయిన్ శారీ అయితే ఇస్తారు. ఇట్లా చూడండి, ఇది శారీ చాలా బాగుంది కదా. మనకి ఇక్కడ పళ్ళులో చూసుకున్నట్లయితే పళ్ళు కూడా మనకు టాజెల్స్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూద్దాము. రామా గ్రీన్ శారీకి బ్లౌజ్ మాత్రం డార్క్, బాగా డార్క్లో అయితే వచ్చింది. రామా గ్రీను బ్లూ మిక్స్ షేడ్లో అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది కదా వర్క్. చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం చూసినట్లయితే మనకి చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా మనకి షుగర్ వర్క్తో నింపేశారు. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది కదా బ్లౌజు. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, మీటర్ పక్కాగా ఉంటుంది, పెద్ద సైజు వారికి కూడా అవుతుంది. ఇక్కడ కలర్స్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పీచ్ కలరు, ఈ కలర్ వచ్చేసి లైట్ రామ గ్రీను, ఇది వచ్చేసి లైట్ గ్రీను, ఈ కలర్ వచ్చేసి బ్రింజల్ కలర్, ఈ కలర్ వచ్చేసి యాష్ కలర్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ శారీకి ఏ బ్లౌజ్ ఏ కలర్ అయితే సూట్ అవుతుందో అదే కలర్తో మ్యాచింగ్ ఇచ్చారు. ఇందులో మనకు సిక్స్ కలర్స్ అయితే ఇచ్చారు కదా. వీటి ప్రైస్ వచ్చేసి మనకి ఆరు వందల యాభై రూపాయలు. వీడియోలో టూ కలెక్షన్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకొంత కలెక్షన్ అయితే చూద్దాము. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.